అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తుందయ్యా అంటే ప్రాపగండా, వ్యక్తిత్వ హననాలు, తప్పుడు వార్తలు, ప్రతిపక్షాల మీద విమర్శలు, ఈ ఫోన్ ట్యాపింగ్లు, కాళేశ్వరం కమిషన్లు, బేస్లెస్ వాదనలు. దానికి సంబంధించిన దాంట్లో మీకు ఒక మంచి వార్త అయితే పట్టుకొచ్చిన, బయటపడ్డ కాంగ్రెస్ కుట్ర, phone tapping గుట్టురట్టు చేసిన పోలీసులు. రైట్, ఏమన్నంటే ఇష్టానుసారంగా తమ అనుచరుల, తమ అనునయ పేపర్లలో, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో బాకా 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 ఉదించే ప్రభుత్వ కుట్ర ఈరోజు phone tapping మీద బట్ట బయలైంది. ఏదేమైనా కూడా కొన్ని చూస్తూ ఉన్నాం మనం ఈ మధ్యకాలంలో కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా phone tapping సంబంధించిన దాని మీద సినీ తారలకు సంబంధించి ఆ ఫోన్లన్నీ ట్యాప్ అయినాయి. లేకపోతే అప్పుడున్నటువంటి మంత్రి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరైతున్నారు ktr గారికి సంబంధించిన దాని మీద సినిమా ఇండస్ట్రీ లింకులు అని చెప్పేసి, లేకపోతే phone tapping జరిగిందని చెప్పేసి వాళ్ళకు సంబంధించిన దాని మీద ఎంత వ్యక్తిత్వ హననం చేసిరో మనందరం చూస్తూనే ఉన్నాం. దానికి సంబంధించిన తమ్నైల్స్ కూడా మనం చూసినాం. దానికి సంబంధించిన దాంట్లో బీఆర్ఎస్ పార్టీ ఆగ్రహ జ్వాలలు కూడా చూసినాం. కొన్ని మీడియా సంస్థల మీద వాళ్ళు నిరసన వ్యక్తం చేసినా కూడా మనం చూసినాం. అసలు ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే దానికి అథెంటికేషన్ ఉన్నప్పుడే మనం మాట్లాడుతాం, అథెంటికేషన్ లేకపోతే మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. రైట్, దీనికి సంబంధించిన దాని మీద ఈ ఫోన్ ఈ ఫోన్ tapping ఏదన్నంటే ఏది ఆడలేక మధ్యలో ఓడన్నట్టుగా ఏదన్నా అభివృద్ధి పనుల గురించి చెప్పాలంటే phone tapping వస్తుంది ప్రభుత్వానికి, లేకపోతే ఏమన్నా సంక్షేమ ఫలాల పరిస్థితి ఏంటంటే phone tapping వస్తుంది పరిస్థితి, లేకపోతే మీరు ఇచ్చిన హామీల పరిస్థితి అని చెప్పమంటే phone tapping వస్తుంది పరిస్థితి, లేకపోతే మీరు ఈ ఈ మధ్యకాలంలో రైతులకు ఏం చేసినని చెప్పమంటే phone tapping వస్తుంది ఏమంటే, లేకపోతే మీ ఈ సంక్షేమం వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు ఏమైనా అన్యాయం ఏం ఏం న్యాయం జరిగిందంటే ఏమంటే phone tapping వస్తుంది, లేకపోతే మీరు ఏందా అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన ఎట్లుందంటే ఏమంటే phone tapping వస్తుంది. ఇన్నిసార్లు phone tapping వచ్చినప్పుడు వ్యక్తిత్వానికి సంబంధించిన దాంట్లో చేయడము, లేకపోతే ఏది పడితే ఒకటే పాడిందే పాటరా నాయన, పాస్మల్ల దాసరా నాయన, పాటరా పాటరా పారని చెప్పేసి ఇన్నిసార్లు phone tapping అని వాడతారు కదా. అసలు నిజాలు ఈరోజు ఒక ప్రముఖ ఇంగ్లీష్ దినపత్రిక రాసింది, మీకు చూపిస్తా. ఏమనంటే phone tapping, రైట్. ఇది మర్రి రామ్ హైదరాబాద్ సంబంధించినటువంటి పేపర్లో వచ్చినటువంటి ఒక కథ. Phone tapping case, no proofs of snooping on the actors. Right, ఓకేనా. Sources said that there is the no evidence to prove that eavesdropping on mobile phones some of film actor of Tollywood has been found so found so far in the ongoing investigation into the sensational phone tapping, అదే telephone tapping case. Well, uncon unconfirmed re reports are doing round through different media platforms. అదే ఏదైతే మీడియాలో వస్తున్నటువంటి వార్తలకు సంబంధించి ktr ఆ హీరోయిన్కి ఫోను ఎమ్మటే ఒకటి వస్తుంది, పెద్దగా ఒక తమ్ములైన పడుతుంది. ktr ఆ హీరోయిన్ని అసలు ఏదో దానికి సంబంధించి హోటల్ అని వస్తుంది, ఫామ్ హౌస్ అని వస్తుంది, జన్వాడ అని వస్తుంది. నిజంగా సంబంధించి ఇంతవరకు ఈ phone tapping సంబంధించిన దాంట్లో ఏ ఒక్క సినిమాకు సంబంధించినటువంటి వ్యక్తుల phone tapping జరగలేదు అని చెప్పేసి సాక్షాత్తు పోలీస్ డిపార్ట్మెంటే తమ సోర్స్ ద్వారా చెప్పినటువంటి మాట ఈ పేపర్కు. వాళ్ళు అదే చెప్తున్నారు, ఇంతవరకు ఎట్లాంటి అది లేదు. ఏమంటే జస్ట్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్, లేకపోతే తెలంగాణని ఒక విఫల రాష్ట్రం, తెలంగాణ మీద అక్కసు వెళ్ళగక్కాలి, హైదరాబాద్ని బ్రాండ్ మొత్తం నాశనం చేయాలి అని చెప్పేసి కంకణం కట్టుకున్నటువంటి కొన్ని ఆంధ్రాకు సంబంధించిన పేపర్లు ఏదైతే ఉన్నాయో, ఆంధ్రాకు సంబంధించినటువంటి ఏదైతే టీవీ ఛానల్ ఉన్నాయో, రేవంత్ రెడ్డికి బాకాలు ఏదైతే మీడియా ఛానల్ ఉన్నాయో, పొద్దున్న లేస్తే చెప్పేటువంటి మాటలు, వాడు పెట్టేటువంటి థమ్స్, వాళ్ళు ఇచ్చేటువంటి ఏదైతే హెడ్లైన్స్ అన్నీ కూడా దీని మీదనే ఉంటాయి. ఫోన్ ట్యాపింగ్లో పలాని హీరోయిన్ బ్లాక్మెయిల్ చేసిన, సో ఫోన్ ట్యాపింగ్లో పలాని హీరోకు బ్లాక్మెయిలింగు, ఫోన్ ట్యాపింగ్లో ఆ హీరోయిన్ పిలిచి ఈడికి రమ్మన్నాడు ఆడికి రమ్మన్నాడు అని చెప్పేసి మనం వింటాం కదా. ఇది అసలు నిజాలు. ఎందుకంటే ఇంగ్లీష్ పేపర్ సంబంధించిన వాళ్ళు కరెక్ట్ రాస్తారు కాబట్టి నేను చెప్తున్నా. ఓకే, అదే కన్ consecutively sitting that mobile phones are renowned and young film heroines had been tapped. The Hyderabad police did not stumble upon any such a uh, clunching material to confirm the same. Surely the team of investigation discovered that mobile phones of uh, persons from different walks of life had been tapped from two thousand twenty-two onward during the second stint of B R S government. దానికి ఒకసారి మొత్తం ఇది అదవుతలేదు. Right, meant two thousand twenty two thousand eighteen to two thousand twenty three. Okay, eavesdropping on phones are targeting person could have been done before two thousand twenty-two also, but the evidence to suggest or prove that happened is only from two thousand twenty-two. A senior police officer seeking a unanimously uh, anonymity and uh, overseeing the probe said. The, compl- uh, the complaint about tapping of uh, phones was first lodged by the additional superintendent of police with Special Investigation Branch S I B is a special wing of Telangana police uh, gathering intelligence about movement and mobiles of left uh, left wing extra extremism and uh, March two thousand ten and two thousand twenty-four. The case was registered is the Panjagutta police of West Zone of Hyderabad. Right, ఇది మొత్తానికైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇదంతా చెప్పేదంతా కూడా చెత్త బా చెత్త వాక్యాలు, చెత్త వాగుడు, చెత్త రాతలు రాసే వాళ్ళకి మాత్రం మరొకసారి కూడా నేను చెప్పదలుచుకున్నా, యాజ్ ఏ ఒక జర్నలిస్ట్గా ఖచ్చితంగా ఏ దానికి అంటే ప్రతిదానికి లేకుండా తీసుకొచ్చి జనాలు చూస్తున్నారు, జనాలు వింటారు అని చెప్పేసి కూడా ఇష్టం వచ్చినట్టు ఫోన్ ట్యాపింగ్లో మాట్లాడితే మాత్రం ఇప్పటి వరకు అది ఇన్వెస్టిగేషన్ పరిధిలోనే ఉంది. ఏ ఒక్కరి ఫోన్ ట్యాప్ అయిన సంగతి ఇంతవరకు సిట్ కానీ ఎవరు కానీ బయటికి తేలేదు. ఏ హీరోయిన్కి సంబంధించింది కానీ, లేకపోతే ఏ హీరోకి సంబంధించింది కానీ, ఏ రాజకీయ నాయకునికి సంబంధించిన phone tapping అయిందని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. ఏదైనా సెలబ్రిటీ ఇలా పొద్దుగల ఏంటంటే ఒక వార్త, మామూలు వార్డ్ నెంబర్ కూడా నేను ఏ నా phone tapping అయింది అంటే అప్పుడు వాడు సెలబ్రిటీ అన్నట్టు. ఇప్పుడుగా నా వార్త నా నా ఫోన్ ట్యాపింగ్ అనేది సెలబ్రిటీ అన్న కాడికి వచ్చిన దరిద్రమైన సిచ్యువేషన్కి ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఇప్పటికైనా ఇట్లాంటి చిల్లర మల్లర సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో లేకపోతే థంబ్ లైన్స్ లేకపోతే హెడ్లైన్స్ పెట్టే టీవీ ఛానల్ కూడా ఒకసారి బాగా గుర్తు చేసుకోవాలి. ఇప్పటివరకు అయితే ఎట్లాంటి ఆధారాలు కూడా బయటికి రాలేదు. ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక ట్రాష్. ఈ ప్రభుత్వం డైవర్షన్ గేమ్లో భాగంగానే ఆడుతున్నటువంటి ఒక నాటకం మాత్రమే చూడాలి. తమ అనుచర ఛానళ్ళు, తమకు సంబంధించినటువంటి మీడియా సంస్థలు, తమకు సంబంధించినటువంటి వార్తా పత్రికల్లో కేవలం ఇష్టానుసారంగా రాసే ఒక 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 చిన్న అంశం తప్ప అసలు ఫోన్ ట్యాపింగ్ అనే దాని మీద ఎక్కడ కూడా అసలు ఆ కేసు నిలబడదు. ఆ కేసు అనేది అసలు ఒక అథెంటికేషనే కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా స్పష్టం చేయదలుచుకున్నాం. Thank you.